Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పెసలతో పప్పు అండి, చాలా టేస్ట్గా చాలా అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాసు పెసలు అయితే తీసుకున్నాను. నాలుగు టమాటాలు, ఒక వంకాయ తీసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎర్రగడ్డలు అన్నీ తరిగి పక్కన ఉంచుకున్నాను. అలాగే కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు వేసుకొని మనం తరిగి పెట్టుకు ఉంచుకున్న అన్నీ అందులోకి వేసుకొని ఆయిల్లో అయితే మగ్గనిచ్చుకోవాలి. పెసులు చాలా ఆరోగ్యానికి మంచిదండి. వంకాయలు కూడా వేసుకొని తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఆయిల్లోనే కొద్దిసేపు టమాటాలు మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి మీరు మీరు కూడా పెసలతో ట్రై చేసి చూడండి, పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత నానబెట్టి ఉంచుకున్న పెసులని అందులో వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెసులు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన శరీరానికి చలువ చేస్తుంది. కందిపప్పుతో కాకుండా ఇలా పెసలతో ఒకసారి ట్రై చేయండి. అలాగే మెత్త ఉడికించుకున్నాక తర్వాత ఎనిపేసుకోవాలి. నీళ్ళన్నీ ఒక గిన్నెలో తీయ వంపేసుకొని ఇలా వెనిపేసుకొని తర్వాత పోపు అనేది పెట్టుకోవాలి. పోపు కోసం కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు వేసుకొని అన్నంలోకి పప్పు పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.